నమస్తే. మెగా నైన్ భక్తి ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. చాలామంది ఆంగ్ల సంవత్సరం రాగానే విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలని, కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్ పంచుకోవాలని అనుకోవడం సహజం. మన సంవత్సరం కాకపోయినా మనం భక్తిలో ఉండి అందులోనూ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మాట్లాడటం ఏమిటి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది రాశి ఫలితాలకు సంబంధించి ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ విషెస్ జరుపుకుంటారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతోంది అసలు, ఈ రాశి ఫలితాల ద్వారా వాళ్ళ వాళ్ళ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న కుతూహలం ఉంటుంది. సో కామన్, అందరికీ ఉంటుంది ఆ ఆలోచన. సో ఆ ఆలోచన నుంచి కాస్త అందరినీ ప్రశాంతత వైపు నడిపించాలన్న సదుద్దేశంతోనే రాశి ఫలితాలని ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు జాగ్రత్తలు వహించాలి, రాజకీయ ప్రముఖులు ఎలాంటి అధిరోహాలు ఉన్నాయి, ఎలాంటి అవరోధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయం మన భారతదేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, అంతేకాకుండా ప్రకృతికి సంబంధించి ఎలాంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్కదాని గురించి కూలంకుశంగా చాలా విషయాలు చాలా ఒక రకంగా పరిశోధన చేసే అని చెప్పొచ్చు. చాలా వరకు నేను చెప్పగానే తప్పకుండా చేద్దామని కాస్త టైం తీసుకొని ఈ కార్యక్రమాన్ని రఘుప్రియ గారితో చేయడం జరుగుతుంది. నేను ఒకటే మీ అందరికీ విన్నవించేది ఒకటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏమిటి అంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఏమిటి అంటే మమ్మల్ని మీరు ప్రోత్సహించడమే కాకుండా ఆ రాశి వాళ్ళకి ఎంతవరకు మ్యాచ్ అయింది అన్న విషయం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా నేను ముందే చెప్పాను, చాలా వరకు పరిశోధన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అని. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో ఇది కరెక్టే కదా అన్న ఫీల్ తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేషరాశి ఓవరాల్గా ఉండే వాళ్ళకి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని మేషాది మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతోంది చాలా విపులంగా చెప్పడం జరుగుతుంది. వీడియోస్ కాస్త లెంతీగానే ఉంటాయి, ముందే అందరికీ అందుకే చెప్తున్నాను, ఎక్కడా వీడియోస్ స్కిప్ చేయకండి. మరొకసారి చెప్తున్నాను, అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు. ఇక చివరి రాశికి వచ్చేసాము, మీన రాశి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీన రాశికి ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా కుంభరాశికి సంబంధించి చాలా మంచి విషయం చెప్పారు. వాళ్ళు ముందుగా తెలుసుకోవటం వలన హ్యాపీగా చెకప్స్ చేయించుకోవచ్చు.
హ్మ్.
అంత బాగుంది అంటే సంతోషమే, లేదు అంటే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే ఖచ్చితంగా ఇవాళ రేపు అసలు అన్నిటికీ ట్రీట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు.
ఉంది.
సో ఈ మీన రాశికి కూడా ఏ విధంగా ఉంది, ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రంగాల వారికి చాలా బాగుంది, ఎంతవరకు గట్టిగా వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ధనప్రాప్తి ఏ విధంగా ఉంది, విదేశీయానం ఇలాంటివన్నీ ఉంటాయి కదా. స్టూడెంట్స్ చాలా ఇప్పుడు ఈ పీరియడ్లో చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. స్టూడెంట్స్ వీసాల కోసం కానివ్వండి, చదువుల విదేశీయానం కానివ్వండి, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సంవత్సరం ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీన రాశికి ఏ విధంగా ఉందో చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ మీనరాశి వారికి ఈ ఇరవై ఆరులో గురువు నాలుగవ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల విద్య, ఆర్థిక లాభాలు, ఆస్తి సంపాదన చాలా బాగుంటుంది. అయితే శని ఆరవ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యం మీద, ఉద్యోగంలో ఒత్తిడి మీద, శత్రువుల మీద జాగ్రత్తగా ఉండేటట్టుగా చూపిస్తోంది. రాహు మూడవ స్థానంలో ఉండడం మూలంగా ప్రయాణాలు, ఉద్యోగంలో మార్పులు, కొత్త అవకాశాలు వస్తాయి. కేతువు తొమ్మిదవ స్థానంలో ఉండడం మూలంగా ధ్యానము, అంతర్గత శక్తి, క్షేత్ర దర్శనము వచ్చే అవకాశం ఉంది. బుధుడు ఉద్యోగము, వ్యాపారము, మేధస్సు వృద్ధి చేసేందుకు అవకాశాలున్నాయి. కుజుడు ధైర్యము, పోటీదారుల మీద విజయాన్ని ఇచ్చేందుకు అవకాశం ఉంది. శుక్రుడు ప్రేమ, కుటుంబము, సామాజిక గుర్తింపు. సూర్యుడు గౌరవము, పేరు ప్రతిష్టలు, నాయకత్వ ప్రభావము చూపిస్తున్నాడు. అయితే ఈ యొక్క అదృష్ట శాతము వీరికి ఎలా ఉందంటే విద్య డెబ్బై నాలుగు, ఉద్యోగము ఎనభై ఒకటి, వ్యాపారము ఎనభై మూడు, వ్యవసాయము అరవై తొమ్మిది, రాజకీయాలు డెబ్బై ఆరు, రియల్ ఎస్టేటు డెబ్బై రెండు, ఆరోగ్యము అరవై నాలుగు, కుటుంబము ఎనభై. అయితే ఈ మొత్తంగా చూసినట్టయితే డెబ్బై ఐదు శాతంగా గోచరిస్తోంది. మరి వీళ్ళకి కలిసి వచ్చే కలర్సు నీలిరంగు, బంగారం రంగు, పచ్చ రంగు కలిసి వస్తుంది. అదృష్ట అంటే లక్కీ నెంబర్స్ కానీ లక్కీ డేట్స్ కానీ మూడు, ఆరు, తొమ్మిది. అయితే వారాలు బుధవారము, శుక్రవారము, గురువారము వీళ్ళకి కలిసి వచ్చే వారాలు. అయితే అదృష్ట తేదీలు మొత్తంగా జనవరి నుంచి డిసెంబర్ వరకు చూస్తే జనవరిలో రెండు పది ఇరవై ఒకటి, ఫిబ్రవరి నాలుగు పన్నెండు ఇరవై మూడు, మార్చి మూడు పదకొండు ఇరవై రెండు, ఏప్రిల్ ఐదు పదమూడు ఇరవై నాలుగు, మే మూడు పన్నెండు ఇరవై మూడు, జూన్ ఐదు పద్నాలుగు ఇరవై ఐదు, జూలై నాలుగు పన్నెండు ఇరవై నాలుగు ముప్పై, ఆగస్టు ఆరు పదిహేను ఇరవై ఆరు, సెప్టెంబరు మూడు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది, అక్టోబరు ఐదు నాలుగు ఇరవై ఐదు ఇరవై ఏడు ముప్పై, నవంబరు నాలుగు పదమూడు ఇరవై నాలుగు ఇరవై ఏడు ముప్పై, డిసెంబరు మూడు పన్నెండు ఇరవై మూడు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక ఈ రాశిలో ఉండే విద్యార్థులకు అత్యుత్తమమైనటువంటి విజయాలు వీళ్ళు చవిచూస్తారు. అయితే I T, science, art, music, fine arts, legal studies, medical ఈ రంగాల్లో చదువుతున్న వాళ్ళకి ఫలితాలు చక్కగా వీళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అయితే విదేశీ విద్య కోసం వీళ్ళు ప్రయత్నాలు చేయాలంటే ఇందాక మీరు అన్నట్టు ఫిబ్రవరిలో కనుక అప్లై చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఒక ట్రిప్తోనే వీళ్ళకి శాంక్షన్ అయ్యే అవకాశాలు కనబడుతుంది.
ఓకే.
అది కనుక బై మిస్టేక్ మిస్ అయితే కనుక జూన్ సెప్టెంబర్ నెలలో ప్రయత్నం చేస్తే వన్ అటెంప్ట్లో వచ్చే అవకాశం కనబడుతుంది.
ఓకే.
కొత్త కోర్సులు ప్రారంభించడం కానీ లేదా పరీక్షలకు ప్రిపరేషన్ కానీ ఈ సమయాలు అత్యద్భుతంగా ఉన్నాయి. అయితే జాగ్రత్తలు తీసుకోవాల్సిన నెలలు ఏంటంటే వీళ్ళు ఏప్రిల్, జూలై, ఆగస్టు కొంత ఆలస్యం జరగడం కానీ విఘ్నం జరగడం కానీ ఉంటుంది.
ఉమ్.
పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్ రావడంతో పాటు బాధ్యతలు పెరగడం కానీ, స్థానచలనాలు అవ్వడం కానీ, ఉన్న ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి వెళ్లేందుకు, అంటే వీళ్ళకి ఇష్టం లేని ప్రదేశాలకు కూడా ఒక్కొక్కసారి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే I T, software, service, finance, business management ఈ రంగాల్లో ఉన్న వాళ్ళకు విశేషమైన వీళ్ళు ఏదైతే గత కొంతకాలంగా అనుకుంటున్నారో అవి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.
um.
తర్వాత ఉద్యోగంలో మార్పులు, కొత్త కొత్త అవకాశాలు వీళ్ళకి ఏ సమయంలో వస్తాయంటే కనుక ఫిబ్రవరి, జూను, సెప్టెంబర్లో వస్తాయి.
రైట్, అందిపుచ్చుకోవాలి.
అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు వీళ్ళు అందుకోవడం ప్రధానము. ఒక్కోసారి మిస్ అయితే కనుక మళ్ళా తిరిగి వచ్చే అవకాశం లేదు. ఈ విషయంలో చాలా కాషియస్గా ఉండండి.
రైట్.
తర్వాత వర్క్ పాలిటిక్స్ వీళ్ళకి ఆగస్ట్ నెలలో ఉధృతంగా ఉంటుంది.
ఉమ్.
ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక సాధారణం మీద కొంత పర్సెంటే లాభాలు వస్తాయి, పెద్దగా చెప్పుకోదగినట్టుగా కనిపించట్లేదు.
ఉమ్. ఉమ్. రైట్.
అయితే కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు, మార్కెటింగు ఈ మూడు మాత్రమే లాభం వచ్చేటట్టు కనబడుతోంది.
ఉమ్.
అయితే వీళ్ళకి I T, travel, pharmacy, fashion, e commerce, food, తర్వాత మెడిసిన్స్ ఈ వ్యాపారాలు చేసే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది.
రైట్.
అయితే వీళ్ళు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఏప్రిల్ నెల వదిలేయండి, ఆ తప్ప మిగతా ఏ నెలలో పెట్టుబడులు పెట్టినా మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది.
ఓకే. ఉమ్.
ఈ వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక పళ్ళ తోటలు వేసిన వాళ్ళు, కూరగాయలు, పూల వ్యాపారము, మొక్కజొన్న ఈ పంటలు కనుక వేస్తే మంచి లాభాలు వస్తాయి.
బాగుంటుంది.
అయితే రైతులకు రుణాలు, సబ్సిడీలు ఇలాంటి విషయాల్లో కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. రుణాలు తీర్చలేని పరిస్థితి కూడా రావచ్చు, జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
అయితే అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన సమయము సెప్టెంబర్ నెల కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచి జరిగే అవకాశం ఉంది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇంకా రాజకీయాలు చూసుకున్నట్టయితే కనుక పెద్ద పెద్ద పదవులు వస్తాయి, నాయకత్వ లక్షణాలకు గుర్తింపు వస్తుంది.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు పార్టీలో మద్దతు, ప్రజల్లో ఇమేజు ఇవి పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. అయితే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెలలు ఏంటంటే కనుక ఏప్రిల్ నెల, అక్టోబరు, ఏప్రిల్, జూన్, అక్టోబరు ఈ మూడు నెలల్లో కొంత జాగ్రత్తలు తీసుకోండి.
ఉమ్. ఉమ్.
ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి.
రైట్.
అయితే రియల్ ఎస్టేట్ చూసినట్టయితే కనుక భూమి, ఇల్లు, ప్లాట్లు కొనుక్కున్నా అమ్ముకున్నా లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఇళ్ల నిర్మాణాల విషయంలో మొదటి ఆరు నెలలు వదిలేయండి, తర్వాత నుంచి ఇళ్ల నిర్మాణాలు చేపట్టినట్టయితే ముందుకు వెళ్ళి ఆగకుండా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది.
ఉమ్. బాగుంటుంది.
అయితే చట్టపరమైన విషయాలు సేల్ డీడ్ చేసినా కానీ, అగ్రిమెంట్లు రాసినా కానీ ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి, మోసపోయే అవకాశాలు కనబడుతుంది.
చూసుకోవాలి. ఉమ్.
మనీ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు ఒక వ్యక్తిని దగ్గర పెట్టుకోవడం కానీ, ఆన్లైన్లో చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడం కానీ చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది, లేదంటే నష్టపోయే అవకాశం కనబడుతోంది.
రైట్.
ఇక ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక నిద్ర సమస్యలు, తర్వాత జీర్ణ వ్యవస్థకు సంబంధించి, హార్ట్కి సంబంధించి, తర్వాత కిడ్నీలకు సంబంధించి ఇబ్బందులు కానీ ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి.
ఉమ్.
ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, కొంచెం కాదు ఎక్కువ జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి.
కొంచెం జాగ్రత్త. ఓకే.
అవి ఎప్పుడు ప్రమాదాలు వస్తాయంటే జూలై నెలలో కానీ సెప్టెంబర్లో కానీ ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావం పడే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే వీళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటంటే కనుక ఎక్కువ శాతము నడక చెయ్యడము, సాధ్యమైనంత వరకు రజోగుణ ప్రధానమైన ఫుడ్లు తగ్గించాలి. ఈ రెండిట్లోనూ జాగ్రత్తలు తీసుకోవాలి.
Right.
ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతోంది. గతంలో జరిగిన పొరపాట్లు సర్దుకునే అవకాశం ఉంది. వివాహం యోగ్యం ఉంది, సంతాన యోగ్యం ఉంది. దీంతో పాటు వీళ్ళకి ఏదైతే గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్న సమస్య ఏదైతే ఉందో కుటుంబంలో, ఆ సమస్య పరిష్కారం అయిపోయే అవకాశం కనబడుతోంది.
Okay.
అయితే స్థిరచరాస్తులు కూడా వీళ్ళకి దాయాదుల నుంచి సంక్రమించే అవకాశం కనబడుతోంది.
Right.
Court పరమైన తీర్పులు వీళ్ళకే అనుకూలంగా వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన నెలలు ఏంటంటే ఏప్రిల్, జూను, ఈ రెండు నెలల్లో జాగ్రత్తగా ఉండాలి.
Right.
ఇక ప్రమాదాలు సూచనలు ఏంటంటే కనుక వాహన ప్రమాదాలు, తర్వాత వీళ్ళు చీకట్లో వెళ్ళడం వల్ల అంటే మేకులు గుచ్చుకోవడం కానీ, పారలు కానీ ఇలాంటి షార్ప్ ఐటమ్స్ వల్ల వీళ్ళకి కాళ్ళకి ఎక్కువ ఇబ్బంది వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో చూసుకుని జాగ్రత్తగా వెళ్ళే ప్రయత్నం చేసుకోవాలి. తర్వాత నీళ్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ, నీళ్ల వల్ల కానీ ఇబ్బందులు, అంటే అతి జలుబు వల్ల కానీ, లేదా నీటికి సంబంధించినటువంటి ప్రమాదాలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం కనబడుతోంది.
ఇబ్బందులు కానీ వచ్చే అవకాశం.
ఈ విషయంలో చాలా గట్టిగా జాగ్రత్త తీసుకోవాలి.
ఓకే.
అయితే పరిహారాలు మంత్రాలు చూసినట్టయితే కనుక గురుబలం పెంచుకోవడానికి వీళ్ళు గురువారం రోజు తప్పనిసరిగా ఉపవాసం అయితే ఉండాలి. పసుపు కానీ పసుపు వస్త్రాలు కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఈ సంవత్సరంలో ఎన్ని గురువారాలు వస్తాయో అన్ని గురువారాలు వీళ్ళు ఉపవాసం ఉండవలసిందే. అయితే రాహుని అంటే ప్రమాదాలకి వాటికి రాహు ఇంపార్టెంట్ కాబట్టి ఆయన్ని సంతృప్తి పరిచేటట్టుగా ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. స్తోమత ఉన్నవాళ్ళు రాహు జపం చేయించుకోండి.
ఓకే.
రాహు జపం చేయాలంటే కొంచెం ఖర్చు అయ్యి పెట్టగలిగిన స్తోమత ఉన్న వాళ్ళు పెట్టుకోండి. మధ్యతరగతి వాళ్ళు పెట్టుకోలేని వాళ్ళు ఈ మంత్రం చదువుకుని రాహువుకి ప్రదక్షిణాలు చేసుకున్నట్టయితే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అది మంగళవారం రోజు మాత్రమే.
రైట్.
అయితే ఇంకా శుక్రుడు గురించి ఏంటంటే శుక్రుడు బలం పెంచుకోవడానికి ఓం సుం శుక్రాయ నమః అని మంత్రం చెప్పుకుని అంటే సుగంధ ద్రవ్యాలకు సంబంధించిన వస్తువులు కానీ అలాంటివి ఏమైనా దానంగా ఇచ్చుకున్నట్టయితే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం కనబడుతుంది. దీంతో పాటు వీళ్ళు ప్రతి శుక్రవారము పసుపుతో స్నానం చేయండి. ఒకసారి శుభ్రమైన స్నానం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళా బకెట్లో పసుపు వేసుకుని స్నానం చేసినట్టయితే కనుక శుక్రగ్రహం ఎక్కువగా మంచి ప్రీతి చెందే అవకాశం కనబడుతుంది అనమాట.
రైట్. సో మొత్తానికి మీన రాశితో రాశులన్నీ కంప్లీట్ అయ్యాయి.
అయిపోయింది.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. ముఖ్యంగా హెల్త్కి సంబంధించి మీరు చెప్పి చాలా అండర్లైన్ చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. చాలా చక్కటి వివరణ ఇచ్చారు, ధన్యవాదాలు.
నమస్తే.
ఈ రాశికి సంబంధించి, మీన రాశికి సంబంధించి కొంచెం హెల్త్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి డౌట్ లేదన్నట్టుగా చెప్పారు. నోట్ చేసుకొని ఒకసారి హెల్త్ చెకప్కి వెళ్ళండి. ఆల్రెడీ మీకు ఏదైనా ప్రాబ్లం, హెల్త్కి సంబంధించిన ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ట్యాబ్లెట్స్ వాడుతున్నాం, మెడిసిన్ వాడుతూ ఉన్నాము, లేదా మేము డాక్టర్ని మొన్నే కన్సల్ట్ అయ్యాము, మాకు ఇలాంటి ప్రాబ్లం ఉందని చెప్పారు, ఫ్యూచర్లో ఇలాంటి సర్జరీస్కి వెళ్ళే అవకాశం ఉందని చెప్పారు అని మీకు ఏదన్నా అనిపిస్తే ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెకప్ చేయించుకోండి. కారణం అదే, చెప్పే ఉద్దేశం కూడా అదే, మీరు జాగ్రత్త పడతారు, తద్వారా మీరు హ్యాపీగా ఉండాలి, సంవత్సరం అంతా కూడా మీరు ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలి అన్న సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరికీ చేరవేయండి, మీన రాశి ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఈ విషయం చేరాలి. లైక్ చేసి షేర్ చేయండి. రఘుప్రియ గారినే కలవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి కార్యక్రమంతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.
నమస్తే. ప్రతి ఒక్కళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు నవగ్రహాల అనుగ్రహం కలగాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.